ఫ్రెండ్స్ నారాయణ హరి అంటారు అంటే వైద్యుడు భగవంతుడు తర్వాత భగవంతుడు అటువంటి వాడని చెప్పి ప్రజలు భావిస్తున్నారు కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదు సంవత్సరాల కాలంలో వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా ఆరోగ్య వ్యవస్థను కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో నిర్వీర్యమైపోయింది ఆరోగ్యశ్రీ పేరుతో ప్రజల్ని ఆదుకుంటాం ప్రజల్ని కాపాడుతామని చెప్పి మాటల ప్రభుత్వమే కానీ చేతల్లో పూర్తిగా వైఫల్యం చెందిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరే ఒక విచిత్రం విడ్డూరం ఏంటంటే ముఖ్యమంత్రి గారి పర్యటన వస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాధపడుతున్నారు ఏడుస్తున్నారు వారే కాకుండా మమ్మల్ని కూడా నరికేస్తున్నారు మేము కూడా ఏడుస్తున్నాం అని చెప్పి ప్రకృతి కూడా ఆంధ్రప్రదేశ్లో విలిపిస్తూ ఉంది ప్రకృతి కూడా విలిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కొన్ని వేల చెట్లుని కొన్ని వేల చెట్లుని వేయడం జరిగింది ఇదో మీరు కానీ గమనించినట్టయితే చెట్లు కూడా ఏడుస్తున్నాయి చెట్లు కూడా ఏడుస్తున్నాయి ఇక్కడ ప్రజలు హాస్పిటల్ పోతే సరైన వైద్యం మాకు అందట్లేదు సరైన మందులు లేవు సరైన వసతులు లేవని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏడుస్తున్నారు ఈయనేమో ఒక రథం ఎత్తుకొని ఫ్యాన్ ఒకటి చేతులు పెట్టుకొని నన్ను మళ్ళీ గెలిపించండి గెలిపించండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతున్నాడు ఆయన ఏంది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి రాక మునుపు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలేమి మీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒరిగింది ఏమి అని చెప్పి భారతీయ జనతా పార్టీ సూటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తుంది ఇది ఇది చాలా దారుణమైన విషయం హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రి హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో తప్ప దేశంలో ఎక్కడ లేదు మిత్రులారా ప్రజల ఇష్టాలు కానీ ప్రజల కష్టాలు కానీ ప్రజల ఇబ్బందులు కానీ తెలుసుకున్నాడు ముఖ్యమంత్రి మీరు ఏ రోజైనా సరే ఈ రాష్ట్రానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారా అని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది ఎక్కడ మాకే తెలియదు పేర్లు మాకే గుర్తు లేదు పేర్లు ఆ విధమైనటువంటి మంత్రులు ఉంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన కొనసాగుతుంది చెప్పండి అసలు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏ రోజైనా సమీక్ష నిర్వహించారా సమీక్షలో వైద్యానికి సంబంధించిన బడ్జెట్ మీద ఏ రోజైనా ప్రసంగం చేశారు అసెంబ్లీలో కానీ ఎక్కడ ఏం లేదే ఎవరికి వారే యమునా తీరే కేవలం మంత్రులు ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో మిగిలిపోయారు మొత్తం స్వామి భజనకే సరిపోయిందే తప్ప స్వామి భజనకే సరిపోయిందే తప్ప జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నారా తప్ప ప్రజల కాళ్ళల్లో ఆనందం చూడలేని మంత్రులు ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దురదృష్టం మనకు మిగిలిపోయారు మిత్రులారా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజలు పడుతుంటే ఇబ్బందులు ప్రజలు పడుతుంటే కష్టాలు ఏ రోజున్నా మీకు కనపడేయాలని అడుగుతున్నాం దీనికి కర్త కర్మ క్రియ అంతా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాలి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది కేంద్ర ఎన్హెచ్ఎం ద్వారా నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తే దానికి మ్యాచింగ్ గ్రాంట్ నలభై శాతం పెట్టాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చేతులెత్తేయడమే కాకుండా ఈ నిధులను కూడా దారి మళ్లించింది అంటే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి విడుదల చేసిన నిధులను కూడా దారి మళ్లించారంటే ఏ విధంగా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందో ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి అన్నిటికీ పేరు మార్పు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల ఆరోగ్యంలో సాధించింది ఏంటంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని తన తండ్రి గారి పేరు మీద పేరు మార్చడం తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఆరోగ్య విషయంలో పూర్తిగా గాల్లో తిరిగే ముఖ్యమంత్రి గాలికి వదిలేశారు గాల్లో తిరిగే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య నీ పట్టించుకోకుండా గాలి వదిలేస్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది ఈరోజు మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు అని చెప్తున్నారే మీరు ఏ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టారు మీరు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి ఈరోజు మీ హయాంలో ఏమి ఎక్కడ పూర్తి చేస్తారు చెప్పండి ఈరోజు బాపట్ల కానీ నర్సీపట్నం కానీ పిడుగురాలు కానీ అమలాపురం కానీ ఇవన్నీ దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ తయారవుతుందని మీరు అంచనాలు వేసి ఇప్పటి వరకు మూడు వందల కోట్లు కూడా దాని మీద ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్నారే మూడు వందల కోట్లు అంటే దాంట్లో పది శాతం కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తుందో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి అంతేకాకుండా ఈరోజు పూర్తిగా ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యశ్రీ ద్వారా ఆరోగ్యశ్రీ ద్వారా మేము పేద పదాలని ఆదుకుంటాం పేద పల్లని పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టమని చెప్తుంటే రాష్ట్ర ప్రభుత్వం అసలు హాస్పిటల్స్ మేము సేవలు అందించలేము మాకు బిల్లులు రావట్లేదు చేతులు ఎతే సరే అప్ అంతే ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్న ప్రభుత్వం ఇది బిల్లులు ఇవ్వరు మెడికల్ సప్లైర్స్కి పోతే మందులు లేవు హాస్పిటల్లో నేను ఛాలెంజ్ చేస్తున్నా మీరు యాత్రలో ఉన్నారు కదా మేము వస్తాం మీ పరిధిలో ఉండే హాస్పిటల్స్ని మాతో పాటు కలిసి ఇన్స్పెక్ట్ చేసే ధైర్యం ముఖ్యమంత్రికి ఉందా అని చెప్పి భారతీయ జనతా పార్టీ సవాల్ విసురుతూ ఉంది రండి పోదాం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఒక విజిట్కి పోదాం రండి మీ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య వ్యవస్థ క్షీణించిందో ఒకసారి మాతో కలిసి ప్రయాణం చేసే ధైర్యం ఉందా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రికి భారతీయ జనతా పార్టీ సవాల్ విసురుతోంది కేవలం కేవలం మాటలతో పబ్బం నలుపుకుంటూ అసలు అపాయింట్మెంట్ ఇవ్వలేని ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాడు మిత్రులారా ఆంధ్రప్రదేశ్లో అపాయింట్మెంట్ ఇవ్వలేని ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కే దక్కింది ఎమ్మెల్యేలు మా శాసన ఉదాహరణకి తిరుపతి శాసనసభ్యుడు కానీ తిరుపతి మా జిల్లా నుంచి మంత్రులు కానీ ఎన్ని పర్యాలు కలిసారు చెప్పని చెప్పండి వారు ఆత్మసాక్షిగా ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పండి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఎన్ని పర్యాయాలు అసెంబ్లీలో ఉన్నటువంటి సమస్యల మీద ఆ జిల్లాలో నుండి సమస్యల మీద అక్కడ నుండి వ్యవస్థ హాస్పిటల్స్కి నిధులు కావాలని చెప్పి ఎన్నిసార్లు కలిశారు ఎన్నిసార్లు మీతో మాట్లాడారు ముఖ్యమంత్రి సమాధానం చెప్పమని చెప్పండి తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమైనటువంటి ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్కి పరిమితమైన ముఖ్యమంత్రి పల్లెలకి ఏం న్యాయం చేస్తారని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఖచ్చితంగా ఈ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ని వారు సాధించింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా అంధకార ప్రదేశ్గా మార్చినటువంటి ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది